నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జనసేన వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నూతనంగా నేడు జనసేన పార్టీ కార్యాలయాన్ని జనసేన మరియు tdp నేతలు కలిసి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణతో పాటు tdp రాష్ట్ర కార్యదర్శులు గంగోటి నాగేశ్వరరావు మరియు మస్తాన్ యాదవ్లు పాల్గొని ఘనంగా ప్రారంభించారు.
కదలిరా అనే నినాదంతో ఈరోజు జనసేన తెలుగుదేశం ఉమ్మడిగా జరగబోయే ఎలక్షన్ రేపు 10 గంటలకి చంద్రబాబు నాయుడు బహిరంగ సభకి అందరూ కూడా ఆహ్వానితులే, ఖచ్చితంగా రావాలని చెప్పని తెలియజేస్తూ, ఖచ్చితంగా అవతల పార్టీ వైఎస్ఆర్కి గుండెలో జ్వరం కాస్తూ ఉంది. ఎప్పుడైతే జనసేన తెలుగుదేశం కలిశాయో ఆ రోజు నుంచి గుసగుసలాడుకుంటున్నారు. అయితే రేపు జరగబోయే ఎన్నికలు ఖచ్చితంగా 150 సీట్లు పైన జనసేన తెలుగుదేశం సాధిస్తాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ 4-5 సంవత్సరాలు జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఏ పార్టీ వస్తే అభివృద్ధి పని జరుగుతుందని చెప్పని కూడా ప్రజలకు తెలుసు. అందుకని ఆ డిఫరెన్స్ ఒక అవకాశం చెప్పని ఆ రోజు ప్రచారం చేయడం, ఈయనేదో ఎక్స్ట్రాగా ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా చేస్తాయని చెప్పని అందరూ కూడా కలలు కన్నారు. అయితే బ్రహ్మాండంగా చేయడం కాదు కదా, ఆయన చేసినంతా కూడా అవినీతిని ఎక్కువగా ప్రోత్సహించాడు. ఏ ముఖ్యమంత్రికి కూడా నియోజకవర్గాల నుంచి టన్నుకి డబ్బులు పోయే పరిస్థితి లేదు. ఈరోజు కొత్తగా వచ్చింది అది ఇసుక మాఫియా, అదేవిధంగా లిక్కర్ మాఫియా. లిక్కర్ కూడా జే ట్యాగ్, జే బ్రాండే, దానికి పేరుండదు ఏముండదు. 100, 200, 300 ఇది తాగి ప్రజలు ఎంతోమంది కూడా మృతి చెందుతూ ఉన్నారు. ప్రజలను చంపుతూ ఉన్నాడు. కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు ఈయన అడిగేటువంటి అమౌంట్ ఇవ్వలేక మా వల్ల కాదనేసి వాళ్ళు వదులుకున్నారు. పక్క రాష్ట్రాల్లో బ్రహ్మాండ వ్యాపారం చేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో జగనే తయారు చేసి ఈరోజు ప్రజలను చంపుతా ఉన్నాడు. ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. దయచేసి ఎవరు కంపెనీలు కాదై, అవి జగన్ కంపెనీలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా ఇవన్నీ కూడా ప్రోత్సహించి ఆయనకి షేర్లు పోతా ఉన్నాయి. ప్రతిరోజు ఇంతని చెప్పి వారంలో వెళ్ళిపోవాలంట. కాబట్టి ఇట్లాంటి ఆనవాయితీ ఏ ముఖ్యమంత్రి దగ్గర లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇవన్నీ కూడా నేర్పించాడు. రాబోయే రోజుల్లో ఇవన్నీ ఉండవు. గతంలో ఏ విధంగా ఉందో సుపరిపాలన, ఈ రాష్ట్రం బాగుండాలి, అభివృద్ధి చెందాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మరి యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ అభివృద్ధి కానీ అన్నీ కూడా వస్తాయని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పని మేనిఫెస్టోలో పెట్టున్నాం. ఖచ్చితంగా 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జనసేన పార్టీకి ఇచ్చేసినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదే గంగోటి నాగేశ్వరరావు గారికి, మా మిత్రుడు గొలుగుల మస్తాన్ గారికి, అదేవిధంగా మైనార్టీ నాయకులు, మండల మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కూడా, పట్టణ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు మా ఆఫీసు సందర్శించి మేము tdp కి అనుబంధంగా tdp యొక్క రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించే విధంగా 2024లో చంద్రబాబు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మంచి స్థాయిలో చూడాలని చెప్పి అభిలాషతో ఈరోజు మనకి 19వ తేదీ జరగబోయినటువంటి రా కదలి రా ప్రోగ్రాంకి చంద్రబాబు గారు వస్తున్నారు. కాబట్టి ఇటువంటి మహిషాసురుడు అయినటువంటి ఒక రాక్షసుని మనం ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి తరవాల్సిన అవసరం ఎంతైనా ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ప్రతి మండలం నుంచి జన సైనికులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా, మా జన సైనికులు స్వచ్ఛందా కూడా అన్ని మండలాల నుంచి కదిలి వచ్చి ఈ సభను జయప్రదం చేయాలని చెప్పి జనసేన పార్టీ కోరుకుంటుంది. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా మనమందరం 2024లో ఉమ్మడి సారథ్యంలో మనమందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతన్ని దించి మంచి పరిపాలన అందించాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై tdp.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్, మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్, బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.